ప్రస్తుతం మూడో ప్రపంచ యుద్ధం ఎప్పుడొస్తుందా అనే టెన్షన్ నెలకొంది. దీంతో 2024లో పలు దేశాలు తమ సైనిక వ్యయాన్ని విపరీతంగా పెంచేశాయి. స్టాక్హోమ్ రీసెర్చ్ సంస్థ రీసెంట్ గా రిలీజ్ చేసిన నివేదికలో సంచలన విషయాలు వెల్లడయ్యాయి. 100కి పైగా దేశాలు తమ సైనిక వ్యయాన్ని పెంచడంతో ప్రపంచ వ్యాప్తంగా ఉద్రిక్తతలు ఏ విధంగా ఉన్నాయో అద్దం పడుతోంది.
ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే ఇజ్రాయెల్, హమాస్, రష్యా, ఉక్రెయిన్ మధ్య భీకరంగా యుద్ధం జరుగుతూనే ఉంది. ఇక సుడాన్ లాంటి ప్రాంతాల్లో అంతర్యుద్ధం ఏళ్లుగా కొనసాగుతోంది. ఇప్పుడు భారత్ పాక్ మధ్య యుద్ధ వాతావరణం ఏర్పడింది. ఏ క్షణమైనా భారత్ నుంచి దాడి జరిగే అవకాశం లేకపోలేదు. ఈ నేపథ్యంలో మూడో ప్రపంచ యుద్ధం తప్పదా అనే సంకేతాలు కనిపిస్తున్నాయి. మూడో ప్రపంచ యుద్ధం ఎప్పుడు వచ్చినా ఎదుర్కొనేందుకు ప్రపంచ దేశాలు ముందుగానే ప్లాన్ చేసుకుంటున్నాయి. ఏ క్షణంలో ఏం జరుగుతుందోనని ముందుగానే అప్రమత్తమవుతున్నాయి. తమ సైనిక భద్రతకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నాయి. 2024 సంవత్సరంలో ప్రపంచ దేశాలు తమ సైనిక అవసరాల కోసం 2.7 ట్రిలియన్ డాలర్లను ఖర్చు చేశాయి. ముఖ్యంగా గాజా, ఉక్రెయిన్లపై యుద్ధ నేపథ్యంలో యూరోప్, మధ్యప్రాచ్యంలో ఈ సైనిక వ్యయం భారీగా పెరిగింది. స్టాక్హోమ్ రీసెర్చ్ సంస్థ తాజాగా పలు దేశాల రక్షణ బడ్జెట్పై నివేదికను విడుదల చేసింది. 2024లో ప్రపంచవ్యాప్తంగా 100కు పైగా దేశాలు తమ సైనిక వ్యయాన్ని పెంచాయి. 2023తో పోలిస్తే ఈ ఖర్చు 9.4% పెరిగింది. వరుసగా 10వ సంవత్సరం కూడా సైనిక వ్యయం పెరగడాన్ని బట్టి చూస్తే ప్రపంచంలో నెలకొన్న ఉద్రిక్తతలను అర్థం చేసుకోవచ్చని నిపుణులు చెప్తున్నారు. రష్యాతో సహా పలు యూరోప్ దేశాల్లో సైనిక వ్యయం విపరీతంగా పెరిగింది. ఉక్రెయిన్లో యుద్ధం, నాటో కూటమి పట్ల అమెరికా నిబద్ధతపై సందేహాల మధ్య 17% పెరుగుదల నమోదైంది. ఇక రష్యా సైనిక వ్యయం 2024లో 149 బిలియన్ డాలర్లకు చేరుకుంది. ఇది 2023తో పోలిస్తే 38% పెరిగింది. రష్యా జీడీపీలో 7.1% సైన్యానికి ఖర్చు చేశారు. అంటే మొత్తం ప్రభుత్వం వ్యయంలో 19% ఖర్చు చేస్తున్నారు. ఇక ఉక్రెయిన్ మొత్తం సైనిక వ్యయం 2.9% పెరిగి 64.7 బిలియన్ డాలర్లకు చేరుకుంది. ఇక 2024లో అత్యధిక సైనిక వ్యయం చేసిన దేశం ఉక్రెయిన్. రష్యా చేస్తున్న యుద్ధానికి ఉక్రెయిన్ ప్రస్తుతం తమ పన్ను ఆదాయం మొత్తాన్ని సైన్యానికి కేటాయిస్తోంది. జర్మనీ కూడా సైనిక వ్యయాన్ని పెంచింది. 28% పెరిగి 88.5 బిలియన్ డాలర్లకు చేరుకుంది. దీంతో ఇది భారత్ను అధిగమించి ప్రపంచంలో నాలుగో అతిపెద్ద దేశంగా నిలిచింది. ఇక సైన్యానికి భారీగా ఖర్చు చేసే ప్రపంచంలోనే రెండో అతిపెద్ద దేశమైన చైనా సైతం తన సైనిక బడ్జెట్ను పెంచింది. 7% పెరిగి 314 బిలియన్ డాలర్లకు చేరుకుంది. తన సైన్యాన్ని ఆధునీకరించడానికి, సైబర్ వార్ఫేర్ సామర్థ్యాలు పెంచుకోవడానికి అణ్వాయుధాల విస్తరణలో విస్తృతమైన పెట్టుబడులు పెడుతోంది. ఆసియా మొత్తం సైనిక వ్యయంలో సగం వాటాను చైనానే కలిగి ఉంది.
మరోవైపు ప్రపంచ పెద్దన్న పాత్ర పోషిస్తున్న అగ్రరాజ్యం అమెరికా సైనిక వ్యయంలో వెనుకబడలేదు. మొత్తం ప్రపంచ సైనిక వ్యయంలో అమెరికా వాటా 37%గా నమోదైంది. ఇక 2024లో మొత్తం నాటో వ్యయంలో 66% అమెరికా పెట్టుబడులే ఉన్నాయి. 2024లో 5.7% పెంచడంతో సైనిక వ్యయం 997 బిలియన్ డాలర్లకు చేరుకుంది. అమెరికా నేతృత్వంలోని కూటమిలోని 32 సభ్య దేశాల మొత్తం సైనిక వ్యయం 1.5 ట్రిలియన్లకు పెరిగింది. అస్థిర, సంక్లిష్ట భౌగోళిక రాజకీయ పరిస్థితుల్లో ప్రపంచ దేశాలు తమ శక్తిని, పలుకుబడిని చాటుకునేందుకు సైనిక బలగాలను బలోపేతం చేసుకుంటున్నాయి. Global fire power index data ప్రకారం America, China, Russia, Bharat, Saudi అరేబియాలో తమ సైనిక శక్తికి అత్యధిక బడ్జెట్ కేటాయించిన మొదటి 5 స్థానాల్లో ఉన్నాయి. అమెరికా 895 బిలియన్ డాలర్లు, చైనా 266.85 బిలియన్ డాలర్లు, రష్యా 126 బిలియన్ డాలర్లు, భారత్ 75 బిలియన్ డాలర్లు, సౌదీ అరేబియా 74.76 బిలియన్ డాలర్ల బడ్జెట్ను కేటాయించాయి.